2024 డిసెంబర్ 30వ తేదీన అతిపెద్ద సోమవతి అమావాస్య రాబోతుంది. ఇది ఈ సంవత్సరంలో చివరి అమావాస్య. 100 సంవత్సరాలకు వస్తున్న అమావాస్య కాబట్టి ఉప్పుతో ఇలా చేయండి చాలు, కోటికి లేని వారు కూడా కోటీశ్వరుడిగా మారిపోతారు. కొన్ని నిమిషాల్లోనే దరిద్రాలన్నీ కూడా పోతాయి. వద్దన్న ధనం దూసుకు వస్తుంది. అద్భుతమైన ఫలితాలను పొందుతారు. కనుక అందరూ ఈరోజు ఈ ఉప్పు పరిహారం చేసుకోండి. ఇలా చేయటం వలన సకల దరిద్రాలు పోతాయి. కొంతమంది ఎప్పుడు చూసినా బాధపడిపోతూ ఉంటారు, కష్టపడిపోతూ ఉంటారు, ఏదో ఒక ఇబ్బందితో సతమతమైపోతూ ఉంటారు. ధన సమస్యలతో, అప్పుల సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. ఒక సమస్య పోతే ఇంకో సమస్య వస్తూనే ఉంటుంది. ఇలా మేము ఎప్పుడు ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉన్నాం అని బాధపడే వారందరూ కూడా ఈ అమావాస్య రోజు ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. అలా చేసుకోవడం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు పోతాయి. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మంచి శుభ ఫలితాలను కలుగుతాయి. మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. మరి ఇంతకీ ఈ సోమవతి అమావాస్య రోజు ఉప్పుతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఇది ఈ సంవత్సరంలో చివరి అమావాస్య. పైగా సోమవారంతో కలిసి వస్తుంది కాబట్టి దీనికి అతీత శక్తులు ఉంటాయి. ఈ అమావాస్య రోజు ఉప్పు పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు సముద్రం నుండి పుడుతుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కావున పుట్టింటి నుండి వచ్చే ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ ఉప్పు పరిహారం చేస్తే మీకు చాలా మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా అద్భుతంగా ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా ఇస్తుంది. కుదిరితే చక్కగా ఈ అమావాస్య రోజు ఒక గల్లుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకోవడమే వల్ల ఆ ఉప్పు వెనకే ఐశ్వర్యం కూడా వస్తుంది, లక్ష్మీదేవి వస్తుంది, దరిద్రం పోతుంది. అమావాస్య రోజు ఒక చిన్న ఉప్పు ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకుంటే మంచి జరుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఈరోజు ఒక గల్లులుప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పుతో ఈ పరిహారం చేయండి. లేదు మా దగ్గర ఆల్రెడీ చాలా ఉప్పు ఉంది అనుకునేవారు ఆ ఉప్పుతోనైనా సరే పరిహారం చేసుకోవచ్చు. కొత్తగా ఉప్పు కొని తెచ్చుకొని ఆ ఉప్పుతో పరిహారం చేసినా లేదా ఇంట్లో ఉన్న ఉప్పుతో పరిహారం చేసిన 100% ఫలితాలు అయితే వస్తాయి. చాలామంది బాగా అప్పుల బాధలతో, డబ్బు సమస్యలతో దిగులు పడిపోతూ ఉంటారు. ఇలా అప్పులు ఉన్నవారికి, డబ్బు సమస్యలు ఉన్నవారికి, ధనం చేతిలో నిలవడం లేదు అనుకునే వారికి, వచ్చిన ధనం ఖర్చు అయిపోతుందని బాధపడే వారికి, అప్పులు తీర్చలేకపోతున్నాం, అప్పులు వాళ్ళు గొడవలు చేస్తూ ఉన్నారు అని బాధపడే వారికి ఉప్పు పరిహారం బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఉప్పు అప్పును తీరుస్తుంది, ధన సమస్యలను తీసివేస్తుంది. ఉప్పు నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్టివ్ చేస్తుంది. మానవ జీవితంలోనే అనేక రకాత్మక శక్తులన్నీ తీసేస్తుంది, దుష్ట శక్తులను తీసేస్తుంది. దుష్ట శక్తులు దరిదాపులోనికి కూడా రాకుండా ఉండడానికి ఈ ఉప్పు పరిహారం ఉపయోగపడుతుంది. ఈ పరిహారాన్ని ఏ అమావాస్య రోజు రాత్రి సమయంలో అంటే 7 నుండి 12 గంటల మధ్యలో చేసుకోవాలి. అప్పుడు చేస్తేనే 100కు 100% ఫలితం అయితే వస్తుంది. ఈ అమావాస్య ఈ సంవత్సరంలో చివరి అమావాస్య కాబట్టి ఇది పరమ పవిత్రమైనది, గొప్ప శక్తులు కలిగినది. ఈరోజు ఇంటి దగ్గరకు కాకులు వస్తే పొరపాటున కూడా వాటిని ఇంటి దగ్గర నుండి తోలకూడదు. అలా తోతే పెద్ద దోషం తగులుతుంది. ఈ అమావాస్య రోజు మీరు పూజలు పరిహారాలు ఏమి చేయకపోయినా పర్వాలేదు. ఇంటి దగ్గరకు కాకులు వస్తే వాటికి ఏదో ఒక ఆహారాన్ని వేయండి. అంటే అన్నము, గింజలు, స్నాక్స్ ఇలా ఏది దొరికితే అది కాకులకు వేయండి. ఎందుకంటే ఈరోజు మీ ఇంటి పెద్దలు అంటే పితృదేవతలు కాకుల రూపంలోనే మీ ఇంటికి వస్తారు. అలా వచ్చిన వారికి ఏదో ఒక ఆహారాన్ని వేస్తే వారు ఎంతో సంతృప్తి పడి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి వెళ్తారు. అలా కాకులుండా మీరు వచ్చిన కాకులను తోలేస్తే వారికి కోపం వచ్చి మిమ్మల్ని శపిస్తారు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ ఇంటి దగ్గరకు కాకులు వస్తే వాటిని తోలకుండా వాటికి ఏదో ఒక ఆహారాన్ని పెట్టి పంపండి. అలాగే కాలికి నల్లదారం కట్టుకోవాలి అని ఎదురు చూసేవారు, ఏ రోజు కాలికి నల్లదారం కడితే మంచి ఫలితాలు వస్తాయి అని ఆలోచించేవారు ఈ అమావాస్య రోజు చక్కగా ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అంతేకాదు, ఈ కాలికి కట్టిన నల్లదారాన్ని మార్చాలి అనుకునే రోజు కూడా ఈరోజు మార్చుకోవచ్చు. అంతే, కాలికి నల్లదారం కట్టిన 6 నెలల తర్వాత దాన్ని ఎనర్జీ పోతుంది, అంటే దిష్టి తగలకుండా ఆపే శక్తి పోతుంది. అప్పుడు ఆ నల్లదారాన్ని తీసేసి ఏదైనా చెట్టు మీద పడేసి ఇంకొక నల్లదారాన్ని కట్టుకోవాలి. ఎవరైనా సరే కాలుకి నల్లదారం కట్టుకునే ముందు ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకొని ఓం లం లం ఓం లం లం దిష్టి నివారయామి నివారయామి అనే మంత్రాన్ని 3 సార్లు పఠించి ఆ తర్వాత నల్లదారాన్ని కాలికి కట్టుకోండి. ఇలా కట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది.
ఇక ధన సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యలు ఉన్నవాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, ధనం కలిసి రావాలని కోరుకునేవారు, ఇలా ఏ సమస్యలు ఉన్నవారైనా సరే ఉప్పుతో ఈ అమావాస్య రోజు ఒక పరిహారం చేసుకుంటే లక్షలు కాదు కోట్లు వస్తాయి. కోటికి లేని వారు కూడా కోటీశ్వరుడుగా మారిపోతారని పరిహార శాస్త్రం చెప్తుంది. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన రాబోయే కొత్త సంవత్సరంలో అనగా 2025వ సంవత్సరంలో మీకు అంతా కూడా కలిసి వస్తుంది. దేనికి లోటు అనేది రాదు గనక తప్పనిసరిగా అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకొని మంచి ఫలితాలను పొందండి. అసలు ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు రాత్రి 7 నుండి 12 గంటల మధ్యలో ఒక చిన్న బౌల్ను తీసుకోండి. అంటే 2 గుప్పెళ్ళ ఉప్పు పట్టేంత బౌల్ను తీసుకోండి. స్టీల్ బౌల్, ప్లాస్టిక్ బౌల్, మట్టి బౌల్, ఇలా ఏదో ఒక బౌల్ను తీసుకుని దానిలో ఉప్పును కుడి చేతిలో 2 గుప్పెళ్ళ ఉప్పును పోయండి. తర్వాత 7 యాలక్కాయలను తీసుకోండి. యాలక్కాయలను కూడా ఉప్పులాగా చాలా శక్తిని కలిగి ఉంటాయి. యాలక్కాయల నుండి వచ్చే వాసన పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, దరిద్రాన్ని పోగొడుతుంది, మన కష్టాలను పోగొడుతుంది. అందుకే యాలక్కాయలను అనేక పరిహారాలలో వాడుతూ ఉంటారు. పరిహార శాస్త్రంలో యాలక్కాయలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. యాలక్కాయలు అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం కనుక ఈ 7 యాలక్కాయలను తీసుకొని ఉప్పు మీద ఇక్కడ చూపిస్తున్నట్టుగా గుండ్రగా పెట్టుకోవాలి. ఆ ఒక రూపాయి బిల్లుని తీసుకొని వీటి మధ్యలో పెట్టుకోవాలి. రూపాయి బిల్ల అంటే ధనం, ధనంతో పరిహారం చేస్తే ధనం ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతుంది. రూపాయి అనే చులకనగా చూడవద్దు. రూపాయి రూపాయి కూడా పెడితేనే కదా వేలు లక్షలు కోట్లు వస్తాయి. రూపాయి బిల్ల అంటే లక్ష్మీ స్వరూపం కనుక మధ్యలో రూపాయి బిల్లని పెట్టండి. ఆ తర్వాత ఈ ఉప్పు బౌల్ని ఒక్కసారి ఇల్లంతా కూడా తిప్పండి. అంటే మీ చేతితో పట్టుకొని ఇల్లంతా కూడా తిప్పి బాత్రూమ్ తప్ప మిగతా అన్ని గదులన్నింటిలోనూ కూడా తిప్పండి. ఆఖరిలో ఈ బౌల్ని తీసుకొని వెళ్ళి మీ పూజ గదిలోని దేవుడు ఫోటో ముందు పెట్టి రూపాయి బిళ్ళ పైన 2 లవంగాలను పెట్టండి. ఎందుకంటే లవంగాలకు మన ధన సమస్యలను, అప్పులను, బాధలను తీర్చే శక్తి ఉంది కనుక 2 లవంగాలు కూడా రూపాయి బిళ్ళ మీద పెట్టండి. తర్వాత ఆ లవంగాల మీద కొంచెం కర్పూరం పొడి చల్లి అగ్గిపుల్లతో వెలిగించండి. అలా ఆ లవంగాలు కాలిపోయే సమయంలో దేవుడితో మీ కోరికలు చెప్పుకోండి. దేవుడా, మాకు ఈ సమస్య ఉంది, ఇప్పటి వరకు మేము ఎంతో కష్టపడుతూ వచ్చాము, కనీసం రాబోయే సంవత్సరంలోనైనా సరే మేము ఈ కష్టాల నుండి బయటపడి ఆనందంగా అప్పుల బాధలు లేకుండా, ధన సమస్యలు లేకుండా, ఆరోగ్య సమస్యలు లేకుండా జీవించేలాగా చూడు దేవుడా అని మనస్ఫూర్తిగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా బాగా వివరంగా మీ కోరికను దేవుడికి చెప్పుకోండి. ఇక మీరు వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి. ఇలా ఈ ఉప్పు పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. ఉప్పుకు అంతటి శక్తి ఉంటుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటుందని మనందరికీ కూడా తెలుసు. ఉప్పుకు డబ్బుకు సంబంధం ఉందని పండితులు చెప్తున్నారు.
సాధారణంగా అందరి ఇళ్లలోనే ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ముప్పు అంటూ ఉంటారు. కానీ ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మనం ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ సైతం తరిమి కొట్టవచ్చు. భూమండలంలో ఉండే సముద్రాలన్నీ కూడా ఉప్పు నీటి సమ్ముఖాలే. అలా సముద్రాల వల్ల వచ్చే ఉప్పును మనం రుచికి మాత్రం ఉపయోగిస్తాము. కానీ లక్ష్మీ అమ్మవారికి ఉప్పుతో పూజ చేయడం వలన స్థిర లక్ష్మి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి సముద్రంతో అవినాభావ సంబంధం ఉంది. లక్ష్మీ అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించడమే దీనికి కారణం. అంతేకాదు, సముద్రంలో లభించే అన్నిటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఉదాహరణకు శంఖము, ముత్యము, తాబేలు ఇవన్నీ లక్ష్మీ ప్రీతికరమైనవే. ఈ ఉప్పు కూడా లక్ష్మీ ప్రీతిగానే ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరంగా భావిస్తారు. అందువల్ల ఉప్పును ఎవరికి కూడా దానం చేయకూడదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళలో కూడా ఉప్పును ఇంటి నుండి బయటకు తీసుకుని వెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల మన లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు పంపించినట్టుగా అవుతుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఇష్టమైన ఉప్పును మన ఇంట్లో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉప్పు వేసే డబ్బాను మీ చేతితో ఇంకొకరికి ఇవ్వకూడదు. అలా చేస్తే గొడవలు జరుగుతాయి అని అంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఇంట్లో వారికి ఉప్పు ఇచ్చేటప్పుడు ఉప్పు డబ్బా లేదా గిన్నెను కింద పెట్టి వారిని తీసుకోమని చెప్పాలి. అలాగే ఉప్పును చేయి జారనివ్వకూడదు. కూరల్లో వేసే ఉప్పు కూడా జాగ్రత్తగా వేయాలి. కొంతమంది కూరల్లో ఉప్పు కారాలు వేస్తే స్టవ్ చుట్టూ కూడా పడతాయి. అలా వేయకూడదు. కూర గిన్నెలోనే చక్కగా వేయాలి. ఉప్పు వేసిన డబ్బాను పొరపాటున కూడా కాలితో తన్నకూడదు. ఉప్పును తొక్కడం కూడా అశుభమే. మీరు ఇంట్లో ఉండే ఉప్పును చాలా పవిత్రంగా భావించాలి. మీ ఇంటిలో ఖచ్చితంగా గల్లుప్పు ఉండేలాగా చూసుకోండి. సాల్ట్ ఉండాలి, గల్లుప్పు కూడా ఉండాలి. ఇంకా మీరు వారానికి ఒకసారి సాల్ట్ లేదా గల్లుప్పు లేదంటే మీరు వంటకు ఉప్పును ఉపయోగిస్తే ఆ ఉప్పును ఎండలో పెట్టి ఉంచండి. ఇలా ఉప్పును ఎండలో పెట్టి ఆ తర్వాత వంటలో ఉపయోగిస్తే వంట రుచి కూడా పెరుగుతుంది. అలాగే మీ పిల్లల జ్ఞాపకశక్తి కూడా పెరుగుతుంది. ఇంకా అందరూ ఈరోజు ఉప్పు పరిహారాన్ని చేసుకోండి. ఇక దేవుడి దగ్గర పెట్టిన ఆ ఉప్పు బౌల్ని 48 గంటల తర్వాత తీసేసి ఆ బౌల్లోని ఉప్పును, యాలక్కాయలను, రూపాయి బిళ్ళను ఒక కవర్లో వేసి ఆ కవర్ను కట్టేసి ఏదైనా పెద్ద చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకున్న సమస్యల నుండి బయటపడతారు. అప్పులు తీరుతాయి, ధనానికి ధనం కలిసి వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం బాగా ఉంటుంది, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. ఆ భగవంతుడి అనుగ్రహంతో మీకు అంతా మంచి జరుగుతుంది. కనుక అందరూ కూడా ఈ అమావాస్య రోజు ఉప్పుతో ఇచ్చిన పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు సోమవతి అమావాస్య, శక్తివంతమైన సోమవతి అమావాస్య. అయితే ఈ అమావాస్య రోజు రాత్రి లవంగాలతో ఈ చిన్న పని చేస్తే తెల్లవారేసరికి మీ జీవితం మారిపోతుంది. అమావాస్య రోజు లవంగాలతో ఈ పని చేయటం వలన మీకు అదృష్టం పడుతుంది. ముఖ్యంగా మీ పనులకు కలిగే ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఎదిగే అవకాశాలు వస్తాయి. మీపై, మీ ఇంటిపై ఉన్న చెడు అంతా కూడా వెళ్ళిపోతుంది. లవంగాలు చాలా శక్తివంతమైనవి. పరిహారాలలో వీటిని ఉపయోగించటం వలన చాలా ప్రయోజనాలు కలుగుతాయి. లవంగాలు మసాలా దినుసులలో ఒకటి. మన అందరి ఇళ్లల్లో కూడా లవంగాలు ఖచ్చితంగా ఉంటాయి. లవంగాలతో పరిహారం చేసి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు అని పరిహార శాస్త్రంలో కూడా ఉంది. జాతకంలో దోషాలు ఉన్నవారు, జీవితంలో పైకి రాలేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నవారు ఈ అమావాస్య రోజున లవంగాలతో ఒక పరిహారం చేయండి. అలాగే దాంపత్య జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నవారు, ఇంటిలో లేదా బ్యాంకులో డబ్బులు నిల్వ ఉండటం లేదని బాధపడేవారు రేపు ఈ అతిపెద్ద అమావాస్య రోజు లవంగాలతో ఈ చిన్న పని చేయండి చాలు. తెల్లవారేసరికి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ జీవితాన్ని మార్చేసే ఏదో ఒక శుభవార్తనైతే వింటారు. మీరు ఎక్కువగా ఆర్థిక సమస్యలతో ఎదుర్కొంటున్న, మీరు తలపెట్టిన పనిని తరచుగా వాయిదా పడుతూ ఉన్న, మీరు తరచుగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న ఈ పరిహారం అయితే చేయవచ్చు. కొంతమంది శత్రువుల వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. బయట కొందరు మీ పనులకు ఆటంకాలు కలిగిస్తూ మిమ్మల్ని ఏదో ఒక విధానంగా కష్టపెట్టాలని చూస్తూ ఉంటారు. మీరు ఎంత మంచిగా ఉన్నా నిందారోపణలు ఎక్కువ ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నా, ఏ సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నా అమావాస్య రోజు లవంగాలతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం మీ జీవితాన్ని చాలా అద్భుతంగా మారుస్తుంది. మీకు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులను అనుకూలంగా మారుస్తుంది. మీకు శత్రువుగా ఉన్నవారు మిత్రుడుగా మారిపోతారు. ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం. అందులోనూ మీరు ఈ పరిహారాన్ని అమావాస్య రోజు చేస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. శత్రువుల బారి నుండి బయటపడడానికి, ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి, ఇంకా మీరు ఎదుర్కొంటున్న ఏ సమస్య నుండైనా సరే బయటపడడానికి అమావాస్య రోజు పరిహారం చేస్తే మీరు మంచి శుభ ఫలితాలను పొందుకుంటారు. అమావాస్య తిథి ఒక గొప్ప తిథి. మీరు ఇతరుల రోజులలో పరిహారాలు చేసినా చేయకపోయినా అమావాస్య రోజులలో ఈ పరిహారాలు చేస్తే మీ జీవితం మారే అవకాశాలు అయితే చాలా వస్తాయి. మరి రేపు అమావాస్య రోజు లవంగాలతో ఏం చేయాలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అమావాస్య తిథికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజున దుష్ట శక్తులు తమ ప్రభావాలను సాధారణ మానవులపై చూపుతాయి. మీపై ఎటువంటి చెడు శక్తులు ప్రభావం చూపించకుండా ఉండాలి అంటే ఈ అమావాస్య రోజు మీరు రాత్రి సమయంలో బయట తిరగకూడదు.
కొందరికి అమావాస్య రోజున ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. పిల్లలు కూడా బాగా అల్లరి చేస్తూ ఉంటారు. మిగతా రోజుల మీద పోల్చుకుంటే అమావాస్య రోజు ఇంటిలో ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు రావటము, యాక్సిడెంట్స్ జరగడం వంటివి జరుగుతూ ఉంటాయి. లేదా ఇంటిలో గొడవలు జరుగుతూ ఉంటాయి. మనలో కొంతమంది అమావాస్య రోజున మానసికంగా చాలా ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. అందరిపై చిరాకు పడుతూ ఉంటారు. ఈ అమావాస్య రోజు మీపై కానీ మీ ఇంటిపై కానీ ఎలాంటి చెడు శక్తుల ప్రభావం పడకుండా ఉండాలి అంటే రాత్రికి లవంగాలతో పరిహారం చేయాలి. అమావాస్య రోజు ఉదయం మీరు స్నానం చేసి దీపం పెట్టే ముందు 5 మంచి లవంగాలను తీసుకోండి. వాటిని మీ ఇష్ట దైవం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టండి. ఆ తర్వాత ఎర్రటి పూలతో అక్షింతలతో దేవుళ్ళను ఆరాధించండి. దీపం వెలిగించి అందులో 2 లవంగాలను వేయండి. 2 ప్రమిదలలో దీపం వెలిగిస్తారు కదా, ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క లవంగాన్ని వేయండి. ఇలా అమావాస్య రోజు దీపంలో లవంగాన్ని వేయడం వలన నరదిష్టి ప్రభావం అనేది తొలగిపోతుంది. మీరు లక్ష్మీదేవి పటం ముందు 5 లవంగాలు పెట్టారు కదా, వాటిల్లో నుండి 2 లవంగాలను ప్రమిదలో లేదా దీపం కుందిలో వేసి ప్రమిదకు బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబంలో జరిగే గొడవలు నెమ్మదిగా తగ్గుతాయి. ప్రతి అమావాస్యకు ఈ విధంగా దీపంలో లవంగాలను వేయటం వలన మీకు మీ ఇంటిలో వారికి మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక అమావాస్య రోజు రాత్రికి అందరూ భోజనం చేసిన తర్వాత మీరు కాళ్ళు చేతులు కడుక్కొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన 3 లవంగాలను తీసుకోండి. ఆ తర్వాత ఒక గ్లాసును తీసుకోండి. ఈ పరిహారానికి గ్లాస్ గ్లాస్ తీసుకోవాలి. ఆ గ్లాసులో నీళ్లు పోసి ఆ 3 లవంగాలను అందులో వేయండి. ఆ తర్వాత మీ పూజ గదిలో ఉండే కుంకుమను కొంచెం ఆ నీటిలో వేయండి. ఇప్పుడు ఆ గ్లాస్ని మీ కుడి చేయి ఉంచి మీ ఇష్టదైవ నామస్మరణ చేయండి. మీ ఇష్టదైవం శివుడు అయితే ఓం నమ శివాయ అని 5 సార్లు చదవండి. ఒకవేళ మీ ఇష్టదైవం లక్ష్మీదేవి అయితే ఓం లక్ష్మీయే నమః అని 5 సార్లు చదవండి. మీకు ఏ దైవం అయితే ఇష్టమో మీ ఇష్టదైవం యొక్క 5 సార్లు చదువుకొని మీకున్న సమస్యలు చెప్పుకొని ఆ గ్లాసును అన్నింటినీ కూడా గదులలో తిప్పండి. ఇలా అన్ని గదులలో తిప్పి బాగా చీకటిగా ఉన్న మూలన ఈ గ్లాసును ఉంచాలి. ఆ తర్వాత మీరు వెళ్ళి పడుకోండి. ఇలా లవంగాలతో కుంకుమ వేసిన గ్లాసును ఇంటిలో ఒక మూలన ఉంచటం వలన మీ ఇంట్లో దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీని అవి లాగేసుకుంటూ ఉంటాయి. లవంగాలకు కుంకుమకు చాలా శక్తి ఉంటుంది. అమావాస్య రోజున పూజించిన లవంగాలతో పరిహారం చేస్తే మీకున్న సమస్యలన్నిటి కూడా నెమ్మదిగా తగ్గిపోతాయి. లవంగాలు చాలా శక్తివంతమైనవి. ఈ పరిహారం చేయటం వలన మీ ఇంటిలో జరిగే గొడవలు కూడా తగ్గిపోతాయి. ఇక మరుసటి రోజు ఉదయం చీకటిగా ఉన్నప్పుడే మీరు నిద్ర లేచి ఆ గ్లాసును ఇంటి బయటకు తీసుకొని ఏదైనా ఒక ఖాళీ ప్రదేశంలో ఆ నీటిని పడేయండి.
సైడ్ డ్రైనేజీలో కూడా పడేయవచ్చు. ఇలా ఆ నీటిని పడేసి గ్లాసును కడిగేయండి. వెంటనే కడగాలి. నీళ్లు పడేసిన తర్వాత గ్లాసును కడగకుండా ఇంట్లోకి అసలు తీసుకురాకండి. గ్లాసును కడిగి బయట వదిలేయండి. ఇలా లవంగాలతో అమావాస్య రాత్రి పరిహారం చేస్తే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు కలిగే ఆటంకాలు తొలగిపోతాయి. అమావాస్య రోజు ఎవరైతే లవంగాలతో పరిహారం చేస్తారో వారి జీవితం అద్భుతంగా మారుతుంది. అమావాస్య రోజు బయటకి వెళ్ళేటప్పుడు నల్ల దారాన్ని కాలికి కట్టుకొని వెళ్తే మంచిది. తెలియక మీరు ఏదైనా తొక్కినా దాని ప్రభావం మీపై అంతగా ఉండదు. అమావాస్య రోజు ఇంటిలో ధూపం వేయాలి. అది కూడా సాయంత్రం పూట వేయాలి. ఇలా ధూపం వేసేటప్పుడు 2 లవంగాలను, కర్పూరాన్ని కూడా అందులో వేయాలి. ఇలా ధూపం వేస్తే మీ ఇంటిలో, మీ ఇంటి చుట్టూ పక్కల ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా పారిపోతాయి. అమావాస్య తిథి చాలా శక్తివంతమైనది. ఎవరైనా సరే మీపై చెడు ప్రయోగాలను చేసినా వాటి నుండి మీరు తప్పించుకునే ప్రయత్నాన్ని చేయాలి. అమావాస్య రోజు లవంగాలను దీపంలో వేసి ఉంచితే మీపై ఎవరైతే చెడు ప్రయోజనాలు చేసినా అవన్నీ కూడా పనిచేయకుండా ఉంటాయి. ముఖ్యంగా అమావాస్య రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా దైవనామ స్మరణ చేయాలి. అమావాస్య రోజున మగవారు వీలైనంత త్వరగా పనులను పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేసేయండి. అమావాస్య రోజు సరైన విధి విధానాలను పాటిస్తే ఎటువంటి చెడు శక్తులు మీపై ముఖం చూపించవు. అలాగే మీ జీవితంలో ఉన్నత స్థితిని చేరుకున్నట్లయితే, మీ జీవితంలో సాఫీగా సాగిపోవాలని కోరుకున్నట్లయితే రేపు అమావాస్య రోజు లవంగాలతో ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాన్ని చేయండి. నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని అనుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్య పిల్లలు ఇలా ఒక చక్కటి కుటుంబంతో ప్రశాంత జీవితాన్ని గడపాలని కోరుకుంటూ ఉంటారు. అంతా బాగానే ఉంది అనుకునే సమయానికి ఏదో ఒక గొడవ వచ్చి పడుతుంది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న వారంతా కూడా ఒక్కసారిగా ఆనందాన్ని కోల్పోతారు. ఆ కారణంగా ఆ ఇంట్లో గొడవలు తీవ్రంగా ఉన్నప్పుడు కొంతమంది సతమతం అయిపోతుంటారు. ఎంత వెతికినా దీనికి కారణం కనిపించదు. దీంతో కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎంత సంపాదించినా ఉన్నదానికి మించి ఖర్చు పెరిగిపోతూ ఉంటాయి. ప్రశాంతంగా ఉందామన్నా ఉండలేరు. అయితే దీనికి నెగటివ్ ఎనర్జీ కారణమని పండితులు అంటున్నారు. దీని ప్రభావం కుటుంబంలో సభ్యులందరిపైన ఉంటుంది. ప్రతికూల శక్తుల ప్రభావంతో ఇంట్లోని మనశ్శాంతి కరువవుతుంది. అయితే ఇటువంటి నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఒక సింపుల్ ట్రిప్ ఉంది. ఆ సింపుల్ ట్రిక్ను పాటిస్తే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు పారిపోతాయి. సాధారణంగా ఇంట్లోని చిన్నపిల్లలకి కానీ, పెళ్ళైన కొత్త జంటలకు కానీ దిష్టి తగులుతూ ఉంటుంది. అంతేకాదు ఇంట్లోకి ఏ ఇతర కొత్త వస్తువులు వచ్చినా దిష్టి తీస్తూ ఉంటారు. దిష్టి తీయటంలో ముఖ్యంగా ఉపయోగించే వస్తువు అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవడంలో కూడా ఉప్పు బాగా ఉపయోగపడుతుందని అందరూ చెప్తూ ఉంటారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల వచ్చే నష్టాలు, ప్రమాదాలు అంతా ఇంత కాదు. ఇంట్లో దరిద్రం తాండవించటం, మానసిక అశాంతి, గొడవలు, అదృష్టం కలిసి రాకపోవడం ఇలాంటివన్నీ కూడా చూసే ఉంటారు. ఈ పరిస్థితులు తరచుగా అనేక విధాలుగా జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. సాధారణంగా ప్రతి అమావాస్యకు దిష్టి దోషాలు పోవడానికి, చెడుగాళ్ళ ప్రభావం పోవడానికి, లక్ష్మీ కటాక్షం కలగడానికి, ఆ శని భగవానుడి అనుగ్రహం పొందడానికి అనేక పరిహారాలను చేస్తూ ఉంటారు. అయితే అమావాస్య రోజున మీరు ఏ పరిహారం చేసినా చేయకపోయినా ఈ పరిహారం మాత్రం మీరు తప్పక పాటించాల్సి ఉంటుంది. ఈ పరిహారం ఎంతో శక్తివంతమైనది. అంతేకాదు ఎంతో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఎంతో మేలు జరుగుతుంది. ఆర్థికంగా పడుతున్న ఎన్నో కష్టాలను తొలగించేస్తుంది. మీకు పట్టిన దిష్టిని, నర ఘోషను తొలగించేస్తుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబం ఆనందంగా ఉండేలాగా చేస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు శక్తివంతమైన అమావాస్య రోజు లవంగాలతో ఈ పరిహారాన్ని చేసి జీవితాన్ని మార్చుకొని ఆనందంగా జీవించండి. ప్రతి నెలలో పౌర్ణమి, అమావాస్యలు సర్వసాధారణం. కానీ కొన్ని ప్రత్యేకమైనవి ఉంటాయి. ఈ రోజులను పవిత్రంగా భావించి పూజా కార్యక్రమాలను చేపడతారు. హిందూ పురాణాల ప్రకారం ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. అమావాస్య రోజున చాలామంది ఉపవాసం ఉండటం, దానం చేయటము, దేవుళ్ళకు పూజలు చేయటము వంటివి చేస్తుంటారు. ఇలా చేయటం వలన తాము చేసిన పాపాల నుండి మళ్ళీ తప్పుల నుండి మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి పవిత్రమైన నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ఇది ఎంతో శుభసూచకం. అయితే నది ప్రాంతానికి వెళ్ళలేని వారు ఒక చెంబు గంగాజలం తీసుకొని స్నానం చేస్తే నీటిలో కలిపి స్నానం చేసుకోవాలి. ఈ రోజున సూర్యోదయముడికి నీరు సమర్పించడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఎర్రటి పువ్వులను ఒక రాగి చెంబులో వేసి అందులో అక్షింతలు వేసి సూర్య భగవానుడికి ఆర్జం సమర్పించాలి. పైగా ఈ అమావాస్య నాడు పితృదేవతల కోసం ఉపవాసం ఉండాలి. అలాగే పేదలకు వారి పేరు మీద దాన ధర్మాలను చేయటము వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. అమావాస్య రోజు ఖచ్చితంగా చేయాల్సిన 4 పనులు ఉన్నాయి. మొదటిది పితృపూజ. ఈ సందర్భంలో మీరు మీ పూర్వీకులను గుర్తు చేసుకొని వారి జ్ఞాపకాలను గౌరవిస్తూ వారి ఆశీస్సులు కూడా కోరవచ్చు. రెండవది ఉసిరి చెట్టును పూజ చేయడం. అమావాస్య రోజును ఉసిరి చెట్టును పూజించడం వల్ల మంచి జరుగుతుందని జ్యోతిష శాస్త్రాలు నిపుణులు చెప్తున్నారు. అమావాస్య రోజు ఉసిరి చెట్టును పూజించడం వలన మీ నుంచి కష్టాలనేటివి కూడా దూరం అవుతాయి. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు కూడా సులభంగా తగ్గుతాయి అని పండితులు చెప్తున్నారు. మూడవది ధ్యానం. దానం చేయండి మరియు మంత్రాల ఉచ్చారణలో మరియు సంగీతం కూడా ఉదయం వినండి.
ఇది మిమ్మల్ని శాంతపరిచి మనసును నియంత్రిస్తుంది. నాలుగవది దానాలు. ఈరోజు కొంత డబ్బును మీరు పేదలకు మరియు అవసరమైన వారికి దానం చేయాలి. జీవనానికి అవసరమైన వస్తువులు లేదా ఆహారం, బట్టలు ఇవ్వవచ్చు. గోచార గ్రహ స్థితిని రీత్యా శని ప్రభావంతో ఉన్నవారు కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను వేయండి. పసుపు పక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. అమావాస్య రోజు ఎవరైతే ఈ నాలుగు విధి విధానాలను పాటిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే అమావాస్య రోజు సాక్షాత్తు ఆ విష్ణు భగవానుడికి నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వలన సకల సంపదలు కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. అమావాస్య నాడు లక్ష్మీదేవిని ఆరాధించటం వలన మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో అడ్డంకులను అధిగమించడానికి మరియు విజయాన్ని సాధించడానికి వారి ఆశీర్వాదం, అనుగ్రహాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు మరియు అదృష్టానికి దేవత. అమావాస్య నాడు లక్ష్మీదేవిని పూజించటం వలన ఆర్థిక స్థిరత్వం, సమృద్ధి మరియు వ్యాపార విజయాలు లభిస్తాయి. కాబట్టి ఈ రోజున లక్ష్మీ పూజ చేయటం వలన ఆర్థిక పరమైన అడ్డంకులు తొలగిపోయి ఇంటికి మరియు కుటుంబానికి శ్రేయస్సును చేకూరుతుంది. దీని వెనుక ఒక కథ కూడా ఉంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని భూమిని సందర్శించాలని నిర్ణయించుకుంటుంది. అమావాస్య కావటంతో విపరీతమైన చీకటి కారణంగా ఆమె దిశలను సరిగ్గా నిర్ధారించలేకపోతుంది, దారి తప్పుతుంది. కొద్దిసేపటి తర్వాత ఆమె వెలుగుతున్న దీపాలను గుర్తించి దేవి కాంతి మూలం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ఒక గుడిసెను చూసింది. ఒక వృద్ధురాలు తన ఇంటి బయట గుడిసె బయట తలుపులు తెరిచి దీపాలు వెలిగిస్తుంది. అనేక దీపాలను వెలిగించిన తర్వాత ఆమె తన పనిని చేయడానికి ప్రాంగణంలో కూర్చుంటుంది. లక్ష్మీదేవి మంత్రాలను రాత్రిపూట బస చేయడానికి స్థలం కోసం అభ్యర్థిస్తుంది. లక్ష్మీదేవి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకునేలాగా వృద్ధురాలు మరియు మంచము అవన్నీ ఏర్పాటు చేస్తుంది. లక్ష్మీదేవి విశ్రాంతి తీసుకోవడానికి అక్కడ ఆగుతుంది. వృద్ధురాలి సేవ, అంకిత భావం ఆమెను సంతోషపరుస్తాయి. వృద్ధురాలు పనిచేస్తూనే ఉంది. కానీ పని అంతా పూర్తయిపోయిన తర్వాత నిద్రపోయింది. మరుసటి రోజు వృద్ధురాలు మేల్కొన్నప్పుడు ఆమె సాధారణంగా గుడిసె రాజభవనం వలె అందమైన ఇల్లుగా మార్చబడింది. ఆమె ఇల్లు సంపద మరియు ఆహారం అంతా నిండిపోయింది. దేనికి లోటు లేకుండా అయిపోయింది. తల్లి లక్ష్మి ఎప్పుడు వెళ్ళిపోయిందో వృద్ధురాలు నిద్ర గుర్తించలేదు. ఇదంతా తల్లి లక్ష్మీదేవి కారణంగానే జరిగిందని వృద్ధురాలు గ్రహించింది. అప్పుడు లక్ష్మీమాత వృద్ధురాలి ముందు ప్రత్యక్షమై అమావాస్య నాడు దీపాలు వెలిగించి చీకటిని పోగొట్టి నాకు దారిని చూపించిన వారందరూ కూడా ఎల్లప్పుడూ నా ఆశీస్సులు పొందుతారు అని చెప్పింది. అమావాస్య నాడు లక్ష్మీదేవిని పూజించి దీపాలు వెలిగించే సాంప్రదాయం ఎప్పటి నుంచో మొదలైంది. అమావాస్య నాడు లక్ష్మీదేవిని పూజించటం, దీపాలు వెలిగించటం, ఇంటి తలుపులు తెరిచి ఉంచటం శుభప్రదంగా భావిస్తారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి అమావాస్య రోజు ఉసిరి చెట్టును పూజించడం వలన శుభం లభిస్తుంది. కాబట్టి ఉసిరి చెట్టును పూజించండి. అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి పవిత్రమైన నదిలో లేదా ప్రవహించే నీటిలోనైనా స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల ఎంతో శుభసూచకం. ప్రాంతానికి వెళ్ళలేని వారు ఒక చెంబు గంగాజలం తీసుకొని అయినా సరే స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేసుకోవాలి. ఈ రోజున సూర్యదేవుడికి నీరు సమర్పించడం వల్ల.